మంచిర్యాల జిల్లా చెన్నూరు కోర్టులో ఉద్యోగాల పేరుతో భారీ మోసం వెలుగు చూసింది. కోర్టులో ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మించిన కావేర సంపత్ అనే వ్యక్తి 10 మంది బాధితుల నుండి సుమారు 9,50,000 రూపాయలు వసూలు చేసినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం హౌస్ కీపింగ్లో పనిచేస్తున్న తమకు గత 8 నెలలుగా జీతాలు లేవని, కనీసం గుర్తింపు కార్డులు కూడా ఇవ్వలేదని కార్మికులు ఆందోళనకు దిగారు. తమ డబ్బులను వడ్డీతో సహా చెల్లించాలని, పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలని, లేని పక్షంలో పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
లో 10 మంది మేము సివిల్ కోర్టులో మేము పనిచేస్తూ ఉన్నాం. 10 మందిని 2025 ఏప్రిల్ నెల 15 తారీఖు మేము అందరము జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అయిన నుండి ఒక్క నెల 15 రోజులు మాకు శాలరీ వచ్చిందని మాకు ఆ కాంట్రాక్టర్ నాగరాజు తెలియజేస్తూ ఉన్నాడు. అప్పటి నుంచి మాకు ఇంతవరకు ఒక ఐడెంటిటీ కార్డు, ఆర్డర్ కాపీ, మిగతాది ఏదన్నా ఏమన్నా అడిగితే మమ్మల్ని తిట్టడం కానీ చిత్రహింసలు పెట్టడం కానీ చేస్తూ ఉన్నాడు. ఏదన్నా మేము ఎవరికి చెప్పినా కానీ ఎందుకు వెళ్ళినావు, ఏ విధంగా వెళ్ళినావు, నువ్వు ఏం చేస్తావు అని అంటా ఉన్నాడు. ఇంతవరకు ఒక డబ్బు లేదు, ఏం లేదు. మేము ఏమన్నా కష్టపడితే మాకు వేయడానికి కూడా ఇష్టపడడం లేదు. మేము ఎవరికి డబ్బులు ఇచ్చినామంటే సంపత్ రెస్టార్ సంపత్కు మేము డబ్బు ఎవరికి డబ్బులు ఇచ్చినామంటే మేము 10 మందిమి సంపత్ కావేరి సంపత్ అని రెస్టార్ మ్యాన్ పవర్ ఏజెన్సీకి ఆయనకు డబ్బులు ఇవ్వడం జరిగింది. 95,000 రూపాయలు మేము ఇచ్చినాం. ఇచ్చిన కాక మాకు ఫోన్ చేసి మమ్మల్ని చిత్రహింసలు పెట్టిండు. ఇచ్చిన తర్వాత మాకు ఏమీ లేకుండా మా ఫోన్ లేకుండా మాకు రెస్పాండ్ కావటం లేదు. నిన్న మేము అధికారికి కలిస్తే మమ్మల్ని ఇక్కడికి రాకుండా, మమ్మల్ని ఇక్కడికి లోపలికి పోకుండా మమ్మల్ని అందరినీ ఆపుతా ఉన్నారు. మీరు దయచేసి మాకు మేలు చేయాలని మేము కోరుకుంటున్నాం. అయితే నేను అవుట్ సోర్సింగ్ లో 10 మంది మేము సివిల్ కోర్టులో.
చెన్నూరు కోర్టులో హౌస్ కీపింగ్ గా పనిచేస్తున్నాం సార్. మా కాంట్రాక్టర్ బొల్ల నాగరాజ్ సార్. ఆయన దగ్గర వేరే సంపద అనే ఉతుకులపల్లె సంపద అనే వ్యక్తి మా దగ్గర 95,000 తీసుకున్నాడు. 10 మందిని మీకు 20 years ఉంటది ఈ జాబ్
ఉమ్, ఉమ్,
జాబు
ఉంటది అని చెప్పిండు.
ఉమ్, ఉమ్,
చెప్పేసరికి మేము 95,000 ఇచ్చినాం. ఇచ్చేసరికి మాకు 4 నెలల 17 తారీఖు జాయిన్ అయినాం.
17.
ఇచ్చేసరికి అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు జాయినింగ్ లెటర్ ఇవ్వమంటే జాయినింగ్ లెటర్ ఇస్తలేడు, ఐడెంటి కార్డ్స్ ఇస్తలేడు, మాకు
ఉమ్,
లక్ష్మి రావా?
యూనిఫామ్స్ ఇస్తారు అన్నాడు, అన్ని ఇస్తారు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటెంటుంటావు నువ్వు, గిరి రావాలి కానీ
అవేవి ఇవ్వట్లేదు. మాకు సాలరీలు అడిగితే మీరు సార్ మాకు ఎంత సాలరీ అంటే మీకు ఏం సాలరీస్ అనేది చెప్పడం లేదు.
సాలరీ చెప్పులే.
ఉమ్,
మాకు సంపత్ అనే వ్యక్తి 13,500 మీకు పడతాయి అక్క అని చెప్పిండు.
ఉమ్,
13,500 పడతాయి అని చెప్పి 10,000 10,000 రూపాయలు ఇచ్చిండు. మనిషికి అకౌంట్ లో 10,000 10,000 వేసిండు.
అదైనా ఒక
మరి మాకు ఏంటి ఎంత Salary sir.
జాయిన్ అయినప్పటి నుంచి ఎన్నిసార్లు జీతం తీసుకున్నారు?
ఒకసారి 3000 రూపాయలు ఇచ్చిండు, ఒకసారి 5000 ఇచ్చిండు, ఒకసారి 1500 ఇచ్చిండు, ఒకసారి 10,000 ఇచ్చిండు. 9,500 రూపాయల వరకు ముట్టినాయి మొత్తం అందరు. చెన్నూరు కోర్టులో హౌస్ కీపింగ్ గా పనిచేస్తున్నాం సార్. మా కాంట్రాక్టర్ బొల్ల నాగరాజ్ సార్. ఆయన.